హాయ్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. వేల రూపాయలని ఆదా చేసుకోవచ్చు. స్క్వేర్గా ఉండే ఎలాంటి కార్డ్బోర్డ్ బాక్స్ అయినా తీసుకోవచ్చు. కొంచెం స్ట్రాంగ్గా ఉండే తీసుకోవాలన్నమాట. సైడ్స్ ఉండే వాటిని నాలుగు వైపులు కూడా కట్ చేసుకుని వీటికి గమ్ అప్లై చేసుకుని అడుగు భాగంలో మనం అతికిచ్చేసుకుంటే కొంచెం బేస్ అనేది స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఇదైతే ఆప్షనల్ అండి. ఫ్యాన్ బాక్స్ తీసుకుంటే వీటి లోపల ధర్మాకోల్ ఉంటే అది పెట్టేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. బాక్స్ మూతను తీసుకుని హాఫ్గా స్కెచ్ తోటి మార్కింగ్ పెట్టుకుని ఈ నాలుగు వైపులు కూడా కింద వైపున ఇలా నేను హాఫ్ సర్కిల్ వచ్చేటట్లుగా మార్కింగ్ అనేది నాలుగు వైపులు కూడా పెట్టుకున్నాను. ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ విధంగా చాకుతోటి కట్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇది అందంగా కనిపించడం కోసం దీనికి పెయింట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే గిఫ్ట్కి వచ్చే పేపర్స్ ఉంటాయి కదండి, అవైనా కూడా అతికించుకోవచ్చు. నేను వుడెన్ టైపు స్టిక్కర్ ఉంటుంది కదండి, పేపర్ స్టిక్కర్, అది తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ వేరే దానికి యూజ్ చేశాను, ఇంకా మిగిలి ఉంది, దీనికి అతికించుకుంటున్నాను అనమాట. దీనికి ఎక్స్ట్రా గమ్ ఏమీ అవసరం లేదండి, దీనికి గమ్ ఉంటుంది. డైరెక్ట్గా మనకి ఆ షేప్ అనేది చూసుకుంటూ అతికిచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, అందమైన వుడెన్ టేబుల్ అనేది రెడీ అయిపోతుంది. దీనికోసం వాడిన పేపర్ మనకి ఫిఫ్టీ రూపీస్ కూడా ఖర్చు అవ్వదండి. అంత తక్కువలో మనకి ఒక టేబుల్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని నేను బెడ్ పక్కన సైడ్ టేబుల్ కింద వాడుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, లేదంటే అందంగా డెకరేటివ్ ఐటమ్ లాగా మనకి ఏదైనా కార్నర్లో పెట్టుకున్నామంటే ఫ్లవర్ వాజెస్ కానీ, లేదంటే దేవుడు విగ్రహాలు చిన్నవి ఉంటాయి కదండి, అవైనా పెట్టుకుని డెకరేట్ చేసుకోవచ్చు. మనకు నచ్చినట్లుగా అలంకరించుకోవచ్చు. ఐడియా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.